ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది? తెలంగాణ మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీని ప్రశ్నిస్తుంది. ప్రజా సంకల్పం వివిధ ఎన్జిఓస్, పర్యావరణ ప్రేమికులు, ప్రజా ప్రయోజనం కోసం పనిచేసే రిపోర్టర్లు, జర్నలిస్టులు ఈ చెరువుల పరిరక్షణ, మూసి పరిరక్షణ, నాలాల పరిరక్షణ గురించి ఎన్నో వార్తాకథనాలు ఇచ్చినా కూడా ఏ ఒక్క అధికారి స్పందించలేదు. అంటే గత ప్రభుత్వం అయితే మొత్తం వదిలిపెట్టేసింది అనుకోండి. చెరువుల అభివృద్ధి, చెరువుల కబ్జాలు, నాలాల కబ్జాలు, మూసి కబ్జాల మీద గత ప్రభుత్వం పది సంవత్సరాలు వదిలిపెట్టేసింది తొమ్మిదిన్నర. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మొదటి రోజు నుంచి మేము వాస్తవాలు తెలియజేస్తున్నాం, ఆయన కూడా పట్టించుకోవట్లేదు. నిన్న రివ్యూ పెట్టారంట. ఏమని పెట్టారు? వాటర్ లాగిన్ పాయింట్లపై చర్యలు చేపట్టాలి, ఇబ్బందులు తలెత్తకుండా ముందస్తు ప్లాన్ సిద్ధం చేయాలి, విపత్తుల నివారణపై మాక్ డ్రిల్ నిర్వహించాలి, వర్షాకాల సన్నద్ధతపై మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ రెవెన్యూ. ఇవన్నిటికి మునిగితే లోకల్ ఇంజనీరే బాధ్యుడు అంట. లోకల్ ఇంజనీర్ బాధ్యుడు, అది కరెక్టే. ముందుగల మీరు కూడా బాధ్యులే, మున్సిపల్ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మీరు బాధ్యులే. దీంట్లో ఎవరెవరు ఉన్నారంటే ఈ సమీక్షలో జిహెచ్ఎంసీ కమిషనర్ గారు ఉన్నారు, రోనల్ రాజు గారు, వాటర్ వర్క్స్ ఎండి సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, అందరు కలిసి చేశారంట. వీళ్ళందరూ బాధ్యులే. ఎస్, తెలంగాణ ఉన్నత న్యాయస్థానం చివాట్లు పెట్టినా వీళ్ళకి తెలివి రావడం, బుద్ధి రావట్లేదు వీళ్ళకు. చెరువులు కబ్జా అవుతున్నాయి. చెరువులో ఇల్లు కట్టుకుంటే మనకి నీళ్లు పోతాయి ఇళ్ళకు. చెరువులో ఎవరు కట్టుకోమన్నారండి చెరువులో? Recently Rama G H M C Uppal circle Ramanthapur పెద్ద చెరువులో కోర్టు ఉత్తర్వులున్నా కూడా నిర్మాణం చేస్తున్నారు. ప్లస్ అదే చెరువులో కోర్టు ఉత్తర్వులున్నా కూడా చెరువు ఎఫ్టీ లోపల మట్టి పోసి వాకింగ్ ట్రాక్ చేస్తున్నారు. తెలివి ఉందండి అధికారులకు? తక్షణమే ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, సస్పెన్షన్ చేయాలి ముఖ్యమంత్రి గారు. చూడండి, జిహెచ్ఎంసీ పరిధిలో నూట ఎనిమిది వాటర్ లాగింగ్ లొకేషన్స్ గుర్తించారంట వీళ్ళు. అసలు వీళ్ళు వీళ్ళ అధికారులేనా? వీళ్ళు ఆఫీస్లో కూర్చొని తమాషా చేస్తున్నారు, ఏసీ రూమ్ లో కూర్చొని లక్ష లక్షల జీతాలు తీసుకొని. ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ మొదలు పెడితే కింది స్థాయి వరకు అందరూ కూడా అవినీతి పరులే అని చెప్తున్నాను. ప్రజా సంకల్పం ఛాలెంజ్ చేస్తుంది. మేము ఎన్నిసార్లు మీకు చెప్పాము, పట్టించుకుంటున్నారా మీరు? ఒకదానికైనా రిప్లై ఇస్తున్నారా? ఎన్ని చెరువులు అండి, ఎన్ని చెరువులు అంటే న్యాయస్థానాలంటే కూడా గౌరవం లేదు వీళ్ళకి. చెరువు, ఎఫ్టీఎల్, శిఖం భూములు, బఫర్ జోన్లు అన్ని కబ్జాలే, అన్ని చూపిస్తాం మేము. ఎన్నో ఎన్నో వీడియోలు తీసాం, ఎన్నోసార్లు చెప్పాము. నిన్న దిశ మ్యాగజైన్, దిశ వార్తా మీడియాలో వచ్చిన ప్రకారము, కథనం ప్రకారము చూడండి, ప్రజ రెగ్యులర్ పూడిక తీతనంట. అసలు పూడిక ఎక్కడ తీసారండి చెరువులో? ఎక్కడ ఏ చెరువులో పూడిక తీసేసి చూపెట్టండి. మొదటి వారంగా మాక్డ్రిల్ అంట. మాక్డ్రిల్ మాక్డ్రిల్ వరస్ట్ మాక్డ్రిల్. అసలు వాస్తవాలు పక్కన పెట్టి ఈ మీటింగ్లు ఏంటండి? ఈ మీటింగ్లు పనికి మాలిన మీటింగ్లు, రివ్యూ మీటింగ్లు. చెరువులో అన్ని చెరువులు కబ్జా, జిహెచ్ఎంసీ హెచ్ఎండి పనులు అన్ని ఇచ్చాము. జిల్లా కలెక్టర్ స్పందించారు, జిహెచ్ఎంసీ కమిషనర్ గారు మీరు స్పందించకుంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాము, మళ్ళీ మీరు ఉన్నత న్యాయస్థానంలో నిలబడాల్సి వస్తుంది. ఎందుకంటే గత గత సంవత్సరం నిలబడ్డారు, మళ్ళీ కూడా రావాల్సి వస్తుంది ఉన్నత న్యాయస్థానంలో. ఎందుకంటే చెరువుల పరిరక్షణలో అలసత్వం ప్రదర్శిస్తున్నారు స్థానిక ఇంజనీర్లు కాదు, మీ కమిషనరు, ప్రిన్సిపల్ సెక్రటరీ, ప్రతి ఒక్క అధికారి మీద చర్యలు తీసుకోవాలి ముఖ్యమంత్రి గారు. ఛాలెంజ్ చేస్తున్నాం. అన్ని ఉన్నాయి మా దగ్గర, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం నుంచి.